Hi friends, welcome to Rajas Kitchen. ఈరోజు మనం సూపర్ టేస్టీగా ఉండే పెసరపప్పు చారు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ చారు అయితే చాలా అంటే చాలా simple బట్ సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దానికోసం ఉల్లిపాయల్ని పొడవుగా తరుక్కొని పక్కన ఉంచుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయల్ని శుభ్రంగా కడుక్కొని పొట్టు తీసుకున్న తర్వాత పొడవు ముక్కలుగా తరుక్కొని పక్కన పెట్టుకున్నాం. తర్వాత పచ్చిమిర్చి కూడా ఒక మీడియం సైజ్ ముక్కలుగా తరుక్కొని పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా టమాటోలు కూడా మంచి పండిన టమాటోలు తీసుకొని ఈ విధంగా పైన ముచ్చుకు తీసివేసి టమాటోలు ఒక మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ముచ్చుకు ఎందుకు తీసేస్తున్నామంటే టమాటాలు త్వరగా ఉడకటం కోసం ఆ పైన ముచ్చుకు తీసివేయాలన్నమాట. అలానే మంచి పండిన టమాటాలు అయితే ఈ చారు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ చారు అయితే చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాం. మనం జనరల్గా చేసిన పప్పు చారు లాగా ఉండదు, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇది ముక్కలను తరుక్కున్నాం కదా, వాటన్నింటిని కూడా కుక్కర్లో వేసేసుకోవాలి. ఇక్కడ నూనె కానీ ఏమీ వేయక్కర్లేదు. అవన్నీ వేసిన తర్వాత ముందుగానే ఒక అరగంట నానబెట్టుకున్న ఒక గ్లాసుడు పెసరపప్పు తీసుకొని ఈ కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, కారం యాడ్ చేసుకోవాలన్నమాట. కారం అనేది మీకు రుచికి సరిపడినంత వేసుకోండి ఫ్రెండ్స్, నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. అలానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని ఒక గ్లాసున్నర నీళ్లు పోసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ మొత్తం పోయినాక కుక్కర్ మూత తీసి చూస్తే పప్పు చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని ముక్కలు నలగకుండా, అంటే టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మరీ చిదురైపోకుండా పప్పును మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి మనం 3 గ్లాసుల వరకు నీళ్లు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఈ చారు అనేవి బాగా మరగనివ్వాలి. ఫ్రెండ్స్, ఈ చారు ఈ విధంగా చేస్తాను అనమాట. ఇది స్టైల్. ఫస్ట్ పప్పు వండుకొని నీళ్లు పోసుకొని ఆ నీళ్లు మరిగిన తర్వాత మనం ఈ చారు తయారు చేసుకుంటాం. దాంట్లో మనం తాలింపు కోసం పక్కన బాండి పెట్టుకొని నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత దాంట్లో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడినాక కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని వేపుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత శనగపప్పు, మినపప్పు కూడా వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత దాంట్లో వెల్లుల్లి కూడా వేసుకొని ఎర్రగా వేగనివ్వాలి. వెల్లుల్లి బాగా వేగిన తర్వాత దాంట్లో మనం ఎండుమిరపకాయ కూడా వేసుకొని వేపుకోవాలన్నమాట. ఎండుమిరపకాయ తుంచుకొని వేసుకుంటే బాగుంటుంది. ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకొని కాస్త వేగిన తర్వాత దాంట్లో చివరిగా కరివేపాకు వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఈ పోపును తీసుకొని మనం ముందుగా పక్కన మరుగుతున్న చారులో వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక్క 2 నిమిషాల పాటు మరగనిచ్చి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే పెసరపప్పు చారు అనేది రెడీ. ఈ చారు అది సమ్మర్లో the best అని చెప్పొచ్చండి. సమ్మర్లో ఈ వేడికి మన బాడీకి చాలా చలువ చేస్తుంది అనమాట. అలానే ఎప్పుడైనా తినొచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you.